ఉంది జగన్ పరిపాలన?
జగన్ పరిపాలన అయితే బాగుంది.
బాగుందంటే ఎలా?
ఎలా అంటే ఏం రైతులకు ఇన్పుట్ సబ్సిడీ వస్తుంది, వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాడు, డ్వాక్రా వాళ్ళకు వడ్డీ మాఫీ చేస్తున్నాడు, అమ్మ ఒడి ఇస్తున్నాడు, అన్ని మొత్తం ఏ టు జెడ్ అందరికీ వస్తున్నాయి.
ఉమ్. ఉమ్.
ఈ పార్టీ ఆ పార్టీ అనేది లేకుండా అందరికీ అబ్బుతున్నాయి.
ఓన్లీ వైసీపీకే ఇస్తామంటే ప్రతిపక్షాలు అంటున్నాయి కదా, మళ్ళీ వైసీపీ వాళ్ళకి ఒకటే ఇస్తున్నారు ఈ పథకాలు అనేసి అంటున్నారు కదా, ప్రతిపక్షాలు అంటున్నాయి కదా.
ఓన్లీ వైసీపీ ఎవరు అనింది? యా ఎవరు తిక్కళ్ళు వాళ్ళు, మైండ్ లేని వాళ్ళే అనేది.
ఆ. ఆ.
మైండ్ ఉన్నోడు ఎవడు అన్నాడు.
ఉమ్.
అందరికంటే ముందు పోయి బ్యాంకుల్లో తెచ్చుకునేది వాళ్ళే, టీడీపీ వాళ్ళే.
ఆ.
దో అయిపోద్దు పడింది రేపు పడిందని సెల్లులు చూసుకొని పోయి తెచ్చుకునేది ముందు వాళ్ళే.
ఉమ్. ఉమ్.
అట్టా వాళ్ళే ఇప్పుడు మామూలుగా చెప్తా అంటారు అంతే.
గత ప్రభుత్వంలో ప్రజలకు మంచి జరిగిందంటారా, ఈ ప్రభుత్వంలో మంచి జరిగిందంటారా?
గత ప్రభుత్వంలో నాకు లక్ష రూపాయల నష్టం జరిగింది.
ఆ.
ఇన్పుట్ సబ్సిడీ కింద అరటి చెట్లు పడిపోయింటే ఛాన్స్ అయిన డబ్బు కూడా ఉదు తుఫాన్ వచ్చిందని దానికి మళ్ళీ అన్యాయం చేసినాడు.
ఆ. ఆ.
మరి అంటే ఇప్పుడు ఈ పరిపాలనలో నాకు కనీసం అంటే రెండున్నర లక్షల లాభం.
ఆ. ఉమ్.
ఈ పరిపాలన మేళ ముందు పరిపాలన మేళ నువ్వే చెప్పు.
మళ్ళీ ఎవరు రావాలంటారు ఈసారి మనకి సీఎంగా?
ఎవరికి? నాకైతే సీఎం జగనే.
ఎందుకు అంత అభిమానము?
ఏ అభిమానం ఉంది, ప్రజలకు మేలు చేస్తున్నాడు కాబట్టి.
ఆ. మళ్ళీ చంద్రబాబు గారు కూడా ఇంతకన్నా ఎక్కువ చేస్తా ఒక ఛాన్స్ ఇవ్వండి అంటున్నారు.
ఏం చేస్తాడు అని ముఖం చేస్తాడా? ముందు చెప్పి బాండ్లు ఇస్తానని బాండ్లు ఇచ్చి అందరికీ నోటి నిండా పెట్టాడు.
ఆ.
ఇంకేంది పెట్టేదోడు?
ఉమ్.
ఎట్లా నమ్ముతారు?
గతంలో
చెప్పినవి చేస్తే కనీసం చెప్పిన అమల్లో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అని చేసి ఎవడని నమ్మగలుగుతారు.
గతంలో ఇక్కడ ఏమేం చేసింటారు అన్న మన ఊళ్ళో?
మా ఊర్లో ఏం చేసినారు? రోడ్లు వేసినారు.
ఉమ్.
మామూలుగా ఇంకా ఏముంది, ప్రతి ఒక్కరికి పథకాలు అందుతూనే ఉన్నాయి.
ఉమ్.
రావు అనే సమస్య ఎవరికి ఉంటే చెప్పమను.
అవునులేనన్న.
మాకు అర్హత ఉంది, నాకు ఇయ్యలేదు అనేవాడు ఎవడో రమ్మను.
ఉమ్.